నమస్కారం. ఆంధ్ర హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. Powered by Q1 hospitals, Manipal hospitals మరియు మెడికవర్ హాస్పిటల్స్. మలి వయసు పురుషలోకంలో ఇవాళ ప్రోస్టేట్ గ్రంథి కలవరాన్ని పెంచుతోంది. వయసుతో పాటు కొద్ది కొద్దిగా పెరుగుతూ మూత్ర గండాల్ని తెచ్చిపెడుతోంది. అతిమూత్రం, మూత్రాన్ని ఆపుకోలేకపోవడం, రాత్రులు తరచూ మూత్రానికి లేవాల్సి రావడం, ఇవన్నీ ప్రోస్టేట్ గ్రంథి పెరగడంతో తలెత్తే ఇబ్బందులే. పెరిగిన ప్రోస్టేట్కు ఒకప్పుడైతే పెద్దగా కోత పెట్టి సర్జరీ చేయడం మినహా మరో పరిష్కారం ఉండేది కాదు. ఇక రక్తస్రావం, రోజుల తరబడి ఆసుపత్రిలో ఉండాల్సి రావడం, ఇతరత్రా ఇన్ఫెక్షన్ల బెడద తప్పేది కాదు. అయితే సాంప్రదాయిక సర్జరీతో ఉన్న ఇలాంటి ఇబ్బందులన్నింటికీ చెక్ పెడుతూ అసలు సర్జరీ అవసరం లేకుండానే ప్రోస్టేట్ పరిమాణాన్ని తగ్గించే ఎంబోలైజేషన్ అనే సరికొత్త విధానం ఒకటి ఆధునిక వైద్యంలో ఇటీవలే అందుబాటులోకి వచ్చింది. కోత పెట్టకుండా ప్రోస్టేట్ పరిమాణాన్ని తగ్గించే ఎంబోలైజేషన్ విధానం గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
పౌరుష గ్రంథి, అస్థీల గ్రంథి, ప్రొస్టేట్ గ్రంథి, ఇలా పేరేదైనా అది పురుషులకు అత్యంత కీలకమైన గ్రంథి. మూత్రాశయం కిందే పెద్ద ఉసిరికాయ ఆకారంలో మూత్రమార్గం చుట్టూ ఆవరించి ఉండే ఈ గ్రంథి వీర్యం ఉత్పత్తిలో కీలకమైన పాత్ర పోషిస్తుంటుంది. సంతానానికి బీజాంకురాలుగా వృషణాల్లో ఉత్పత్తయ్యే శుక్రకణాలు ఈ ప్రొస్టేట్ గ్రంథిలో తయారయ్యే స్రావాలతో కలిసే వీర్యం రూపంలో బయటకొస్తుంటాయి. ఈ గ్రంథికి అంతటి ప్రాధాన్యత ఉంది. కానీ పురుషులకు వయస్సు పెరుగుతున్న కొద్దీ ఇది పెద్దదిగా ఉబ్బడం, ఫలితంగా మూత్ర విసర్జనల్లో రకరకాల సమస్యలు తలెత్తడం చాలా సహజ పరిణామంగా మారింది. దీనినే బినైన్ ప్రోస్టాటిక్ హైపర్ప్లేసియా అని వాడుకలో BPH అని పిలుస్తారు. ఇది ఇబ్బంది పెట్టేదే గాని ప్రమాదం తెచ్చిపెట్టేది మాత్రం కాదు అంటారు డాక్టర్లు.
ప్రాస్టేట్ అనేది ప్రతి మగవారికి ఉండే ఒక గ్రంథి. ఏదైతే మన మూత్ర సంచి ఉంటుందో ఆ మూత్ర సంచి కింద ప్రాస్టేట్ గ్లాండ్ అనేది ఉంటుంది. సో ఎప్పుడైతే మనము ఈ ప్రాస్టేట్ అనేది పెరుగుతుందో సైజు, దానివల్ల ఈ అబ్స్ట్రక్టివ్ సిమ్టమ్స్ అనేవి వస్తాయండి మగవారికి యూరిన్ పాస్ చేసేటప్పుడు. సో మనం యూరిన్కి వెళ్ళినప్పుడు జనరల్గా కొంతమందికి వయసుతో మనకి ఈ స్ట్రీమ్ స్పీడ్ తక్కువ అనిపిస్తుంది, అంటే యూరిన్ కొంచెం స్లోగా రావడము, లేదంటే యూరిన్కి వెళ్ళినప్పుడు వస్తున్నట్టు అనిపిస్తుంది మనకి, వెళ్ళినప్పుడు వాళ్ళు పోలేకపోవడము, లేదంటే రాత్రులు ఎక్కువసార్లు లేయడం, 2 సార్లు, కొంతమంది 3 సార్లు, ఇంకా ఎక్కువ కూడా లేసే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా డే టైంలో కూడా ఎక్కువ ఫ్రీక్వెన్సీ అనేది, అంటే ప్రతి గంట గంటన్నరకి పోవాలనిపించడము, ఇది కూడా ఒక కామన్ సిమ్టమ్ అండి. ప్రాస్టేట్ కొంతమందికి జస్ట్ హెల్త్ చెకప్కి పోయినప్పుడు దాంట్లో అల్ట్రాసౌండ్ చేసినప్పుడు ప్రాస్టేట్ సైజు పెరుగుంది అని చెప్తారు. సో ఆ పెరిగిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ సిమ్టమ్స్ ఉండాలని లేదు. సో యూరిన్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇబ్బంది, వాళ్ళు కొంచెం కష్టపడుతున్నారు దానివల్ల అంటేనే ట్రీట్మెంట్ చేస్తామండి వీళ్ళకి. లేకపోతే వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా అవసరం లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ప్రాస్టేట్ సైజు పెరిగింది అనగానే దాంట్లో మళ్ళీ క్యాన్సర్ ఉందా అని చెప్పి కొంతమందికి డౌట్స్ వచ్చి భయపడడం కూడా జరుగుతుందండి. జనరల్గా ప్రాస్టేట్ పెరిగిన దానివల్ల అది ఇది బినైన్ అని అంటాం. బినైన్ ప్రాస్టేటిక్ హైపర్ప్లేషియా అంటే బినైన్ అంటేనే non cancerous. Prostate specific antigen అని ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుందండి, PSA అని అంటాము. సో ఎవరికైతే ఈ ప్రాస్టేట్ సైజ్ పెరుగుతుందో ఫస్ట్ థింగ్ బ్లడ్ టెస్ట్ అనేది రికమెండ్ చేయడం జరుగుతుంది, మీ యూరాలజిస్ట్ రికమెండ్ చేస్తారు. సో ఈ బ్లడ్ టెస్ట్ చేయించుకున్న తర్వాత దాని వాల్యూ బట్టి కూడా అసలు ప్రాస్టేట్ క్యాన్సర్ ఉందా లేదా అనేది మనం అసెస్ చేయొచ్చు. ఒకవేళ అది పెరిగితే కొంతమందికి బయాప్సీ కూడా రికమెండ్ చేస్తారు. సో ఆ బయాప్సీలో కానీ ఏమైనా ఫర్దర్ MRI ఇమేజింగ్లో కానీ క్యాన్సర్ ఉందని తెలిస్తేనే అది క్యాన్సర్ డయాగ్నోసిస్ అవుతుంది, లేదంటే ఇది బినైన్ నాన్ క్యాన్సరస్ ఎన్లార్జ్మెంట్.
మనమంతా ప్రొస్టేట్గా పేర్కొనే గ్రంథి వాస్తవానికి అనేకానేకమైన చిన్న చిన్న గ్రంథుల సమూహం. అయితే మిగతా అవయవాల మాదిరిగా కాకుండా ప్రొస్టేట్ గ్రంథిలోని పాత జీవకణాలు చనిపోయి అవి వ్యర్థాలుగా బయటకు వెళ్లకముందే వాటికన్నా అధిక సంఖ్యలో కొత్త కణాలు ఉత్పత్తవుతూ ఉంటాయి. ఎందుకిలా జరుగుతుంది అనే దానికి ఖచ్చితమైన కారణాలేవి ఇప్పటిదాకా తెలియదు. వయస్సుతో పాటు ప్రొస్టేట్ గ్రంథిలో డైహైడ్రోటెస్టోస్టిరాన్ అనే రసాయనం సాంద్రత పెరుగుతుంది. దీనికి ప్రొస్టేట్ గ్రంథిలోని జీవకణాలను కుప్పలు తెప్పలుగా పెంచే గుణముందని వైద్య నిపుణులు నమ్ముతున్నారు. ఈ ప్రక్రియ వయస్సుతో పాటు జరుగుతూ రావడంతో ప్రొస్టేట్ గ్రంథి పరిమాణం కూడా మెల్లమెల్లగా పెరుగుతూ వస్తుంది. దీంతో మూత్రాశయంపై ఒత్తిడి పెరుగుతుంటుంది. పదే పదే మూత్ర విసర్జన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మూత్రం అనుకున్న వెంటనే రాకపోవడం, వచ్చినా ఏదో ఇరుక్కున్నట్టుగా సన్నగా రావడం, మూత్రం ఆగి ఆగి చుక్కలుగా రావడం, రాత్రిపూట తరచూ మూత్రం రావడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. కొన్ని సందర్భాల్లో మూత్రంలో మంట, మూత్రనాళ ఇన్ఫెక్షన్లు, పొత్తికడుపులో నొప్పి, కిడ్నీలు దెబ్బతినడం, కిడ్నీల్లో రాళ్లేర్పడడం వంటి ఇతరత్రా సమస్యల బెడద కూడా పెరుగుతుంటుంది. ప్రొస్టేట్ పెరిగినప్పుడు సాధారణంగా మందులు లేదా TURP అనే సర్జరీని చేస్తుంటారు డాక్టర్లు.
ట్రెడిషనల్గా ప్రాస్టేట్కి సిస్టోస్కోపిక్ అంటారండి. అంటే సిస్టోస్కోపిక్ అంటే మన యూరినరీ పైప్ నుంచి పోయి స్కోప్ పెట్టి ఆ ప్రాస్టేట్ గ్లాండ్ని రకరకాలైన డివైజెస్తో ఆ సైజ్ తగ్గడం, ఆ రీసెక్షన్ అనేది చేయడం జరుగుతుంది. సో దీన్ని TURP అంటారు. అంటే trans urethral resection of prostate. Urethral అంటే మన యూరినరీ పైప్ని యురేత్రల్ అని అంటాము. సో ఈ పేషెంట్స్కి జనరల్గా కాంప్లికేషన్ ప్రొఫైల్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఆల్టర్నేటివ్స్గా కొన్ని మినిమల్ ఇన్వేసివ్ థెరపీస్ కూడా వచ్చున్నాయి. ఏదైతే ఇప్పుడు మనము రెజమ్ అని అంటాము, రెజంలో steam, again trans urethral procedure అండి. మళ్ళీ యురేత్రా నుంచి పోయి కొన్ని డివైసెస్ వాడి ఈ ప్రాస్టేట్ని స్టీమ్తో సైజ్ తగ్గడం అనేది, లేదంటే ఆక్వాబ్లేషన్ అంటారు. సో ఆ వాటర్ జెట్స్ వాడి ఈ ప్రాస్టేట్ని అగైన్ కట్ చేయడం, రీసెక్షన్ అనేది జరుగుతుంది. అండ్ లేటెస్ట్ ఇప్పుడు యూరోలిఫ్ట్ అని కూడా వచ్చింది. సో అది కూడా ట్రాన్స్ యూరేథ్రల్ ప్రొసీజర్, కాకపోతే అది కొంచెం మినిమలీ ఇన్వేసివ్ ప్రొసీజరు. దాంట్లో కొన్ని క్లిప్స్ పెట్టి ప్రాస్టేట్ని కొంచెం ఈ సైజు తగ్గించడము, వేరే యూరిన్ పైప్ పైన ప్రెషర్ తగ్గించడం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. కానీ మీరు కంపారిటివ్గా చూస్తే ఇప్పుడు ప్రాస్టేటిక్ ఆర్టరీ ఎంబలైజేషన్ అనేది ఇప్పటికి 15 సంవత్సరాల నుంచి ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన ప్రొసీజరు. అలాగే యుఎస్లో కానీ యూకేలో కానీ ఆల్రెడీ అప్రూవ్ అయిపోయింది. అంటే అమెరికన్ యూరలాజికల్ అసోసియేషన్ అనేది యుఎస్లో ఉండే యూరలాజికల్ అసోసియేషన్ వాళ్ళు గైడ్ లైన్స్ ఇస్తారు, ఈ ప్రొసీజర్స్ రీసెర్చ్ బేస్డా పనిచేస్తున్నాయా లేదా అని వాళ్ళు ఎవ్రీ 4-5 ఇయర్స్ గైడ్ లైన్స్ ఇస్తారు. 2023లోనే ప్రాస్టెటిక్ ఆర్టరీ ఎంబలైజేషన్ అనేది ఒక రికమెండెడ్ ప్రొసీజర్గా అప్రూవ్ అయ్యిందండి. అలాగే మీరు చూస్తే యూకేలో NHS అంటారు హెల్త్ సిస్టంలో, అక్కడ కూడా నైస్ గైడ్ లైన్స్ అని ఆల్మోస్ట్ 2021లోనే వాళ్ళు NHS సిస్టంలో ప్రాస్టెటిక్ ఆర్టరీ ఎంబలైజేషన్ని అప్రూవ్ చేశారు. It's also an FDA approved procedure అండి. సో మనకి ప్రాస్టెటిక్ ఆర్టరీ ఎంబలైజేషన్లో ఉన్నంత లాంగ్ టర్మ్ డేటా ఈ కొత్త టెక్నిక్స్లో ఇంకా కూడా లేవండి. మనకి 7, 8 years, 10 years follow up data కూడా మనకి ప్రాస్టేట్ PAEలో అయితే ఉంది ఆల్రెడీ. ఏ అయితే ఈ కొత్త ప్రొసీజర్ వచ్చినాయో వీటికి ఇప్పుడిప్పుడే 4 to 5 year data వస్తున్నాయి. సో అది కూడా మనం చూసుకొని తెలుసుకోవాలండి. ప్రాస్టెటిక్ ఆర్టరీ ఎంబలైజేషన్ అంటే దాని మీనింగ్ కూడా ఒకసారి మనం తెలుసుకోవాలి. ఆర్టరీ అంటే రక్తనాళాలు, ఎంబలైజేషన్ అంటే ఆ రక్తనాళాలని మనం బ్లాక్ చేయడం అనే ఒక ప్రొసీజర్ని ఎంబలైజేషన్ అని అంటాం.
ఆంధ్ర హాస్పిటల్ సమర్పించు Sukhibhava, powered by Q1 hospitals, Manipal hospitals మరియు మెడికవర్ హాస్పిటల్స్. సర్జరీ అంటే మనలో చాలా మందికి భయం. కోతలు, రక్తస్రావం, ఇన్ఫెక్షన్లు, హాస్పిటల్లో ఎక్కువ రోజులు ఉండాల్సి రావడం, ఇవన్నీ సర్జరీ అంటేనే వెనక్కు లాగుతుంటాయి. ఇలాంటి వారికి మినిమల్ ఇన్వెజివ్ పద్ధతిలో చేసే ఎంబోలైజేషన్ టెక్నిక్ చాలా ఉపయుక్తంగా ఉంటుంది. కోత లేకుండా ప్రోస్టేట్ గ్రంథి పరిమాణాన్ని తగ్గించే ఎంబోలైజేషన్ విధానం గురించిన మరిన్ని వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రోస్టేట్ పెరగడం అనేది సాధారణంగా 40 ఏళ్లు పైబడ్డ వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో మాంసాహారం తినేవాళ్లల్లో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తోంది. ప్రోస్టేట్ పెరిగినప్పుడు 80% మందికి మందులతోనే నయమవుతుంది. మిగతా 20% మందికి మాత్రం సర్జరీ అవసరమవ్వచ్చు. తొలుత ఆల్ఫా బ్లాకర్స్ అనే మందుల సహాయంతో ప్రోస్టేట్ గ్రంథి బిగుసుకుపోవడాన్ని తగ్గించి దాని పరిమాణాన్ని తగ్గేలా చూస్తారు. మందులతో కూడా ఫలితం లేనప్పుడు ట్రాన్స్యూరెథ్రల్ రిసెక్షన్ ఆఫ్ ప్రోస్టేట్ అంటే TURP surgery చేయడం ద్వారా పెరిగిన ప్రోస్టేటును తీసివేస్తారు. ఈ సర్జరీతో ఉన్న చిక్కేమిటి అంటే కొంతకాలానికి కణజాలం తిరిగి పెరగడం. అయితే సంప్రదాయక చికిత్సలతో ఉన్న ఈ అవస్థలన్నిటికీ చెక్ పెట్టేస్తూ ఎలాంటి కోతలు లేకుండానే ప్రోస్టేట్ పరిమాణాన్ని తగ్గించి ప్రోస్టాటిక్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అనే సరికొత్త చికిత్స ఒకటి ఇటీవలే మనకు అందుబాటులోకి వచ్చింది. వాడుకలో దీన్ని PAEగా పిలుస్తున్నారు.
ప్రోస్టాటిక్ ఆర్టరీ ఎంబలైజేషన్ అంటే దాని మీనింగ్ కూడా ఒకసారి మనం తెలుసుకోవాలి. ఆర్టరీ అంటే రక్తనాళాలు, ఎంబలైజేషన్ అంటే ఆ రక్తనాళాలని మనం బ్లాక్ చేయడం అనే ఒక ప్రొసీజర్ని ఎంబలైజేషన్ అని అంటాము. ఎంబలైజేషన్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు. గత 30-40 సంవత్సరాల నుంచి ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్గా మేము ఈ ప్రొసీజరు వేరే ఆర్గన్స్లో కూడా వాడుతుంటాము. సాధారణంగా చెప్పాలంటే ఎవరైనా ఒక యాక్సిడెంట్ అయ్యి ఒక హాస్పిటల్కి బ్లీడింగ్తో వెళ్ళినా, లేకపోతే కడుపులో ఎక్కడైనా ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతున్నా హాస్పిటల్లో ఫస్ట్ మాకు ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్కి కాల్ వస్తుందండి. మేము ఇలాంటి పేషెంట్స్ అందరికీ కూడా ఈ ఎంబలైజేషన్ అనేది ఈ రక్తనాళాల్లో పోయి వాళ్ళు ఎక్కడైతే బ్లీడ్ అవుతుందో అది మనము ఇమేజింగ్లో చూసి వాటిని బ్లాక్ చేయడం అనేది వెల్ ఎస్టాబ్లిష్డ్ ప్రొసీజర్ అండి. అలాగే వేరే ఆర్గన్స్లో కూడా లివర్, యూట్రస్, లంగ్స్లో ఈ ఎంబలైజేషన్ అనే ప్రొసీజరు చాలా ఫ్రీక్వెంట్గా మేము చేస్తుంటాము. ఇప్పుడు దీన్ని ఈ బినైన్ ప్రాస్టటిక్ హైపర్ప్లేషియాకి PAEగా మనము దీనికి ఈ అడాప్ట్ చేసి తీసుకొని వస్తున్నామండి. సో ఇది కూడా ఈ ప్రొసీజర్ అనేది మనం కాళ్ళలో ఒక చిన్న పిన్ హోల్తో, ఒక నీడిల్ హోల్తో మనము కాళ్ళలో రక్తనాళాలకి యాక్సెస్ తీసుకొని చిన్న పైప్స్ లాగా ఉంటాయండి, మైక్రో కెథీటర్స్ అంటారు. ఇది 1 mm or less than 1 mm సైజ్లో ఉంటాయి. ఈ మైక్రో కెథీటర్స్తో మనము ప్రాస్టేట్కి స్పెసిఫిక్గా వెళ్ళే రక్తనాళాలకు వెళ్ళి వాటి వరకు మనము ఎంబలైజేషన్ అనేది ఒక చిన్న శాండ్ పార్టికల్స్ లాగా ఉంటాయండి. ఎంబోస్పియర్స్ అని అంటాము. ఈ శాండ్ పార్టికల్స్తో మనము ఈ రక్తనాళాలని బ్లాక్ చేసినప్పుడు ప్రాస్టేట్కి వెళ్ళే బ్లడ్ సప్లై ఆల్మోస్ట్ ఒక 70 to 80% తగ్గించేస్తాము. దీనివల్ల దానికి వెళ్ళాల్సిన ఆహారం తగ్గి ఈ ప్రాస్టేట్ గ్లాండ్ అనేది ఒక నెలలోనో 1.5 నెలలోనో ష్రింక్ అయిపోతుందండి. ఈ ష్రింక్ అయిన దానివల్ల మన యూరినరీ పైప్ పైన పడే ప్రెషర్ తగ్గి యూరిన్ అబ్స్ట్రక్టివ్ సిమ్టమ్స్ అనేవి తగ్గిపోవడం జరుగుతుంది. సో ఈ ప్రొసీజర్లో ఎలాంటి కట్టింగ్ కానీ, అంటే టిష్యూని మనం పోయి కట్ చేయడం కానీ, యూరిన్ పైప్ నుంచి ఎలాంటి ఇంటర్వెన్షన్ ఉండదు కాబట్టి we can consider ఇది ఒక one of the safest procedure for benign prostatic hyperplasia. మీరు సైడ్ ఎఫెక్ట్ ప్రొఫైల్ చూస్తే కానీ, ట్రెడిషనల్ సర్జరీస్ TURP కానీ, some of the minimally invasive వాటికి కంపేర్ చేసుకున్న ప్రోస్టాటిక్ ఆర్టరీ ఎంబలైజేషన్ అనేది చెప్పొచ్చు చాలా సేఫ్ అని చెప్పి. అండ్ ఆల్సో పేషెంట్స్కి కూడా ఈ ప్రొసీజర్ అనేది అండర్గో అవ్వడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. ఇది ఒక డే కేర్ ప్రొసీజరు. పేషెంట్ వచ్చి మార్నింగ్ అడ్మిట్ అయితే మధ్యాహ్నం 2-3 గంటలకి మనము డిశ్చార్జ్ చేసి వాళ్ళని కంఫర్టబుల్గా వాకింగ్ నడిచి వాళ్ళు హాస్పిటల్ నుంచి బయటికి కూడా వెళ్ళొచ్చు. అనస్థీషియా అనేది ఉండదు, లోకల్ అనస్థీషియాలోనే చేస్తామండి ఈ ప్రొసీజర్ కూడా. సో ఓవరాల్ చూస్తే మీకు it's a very safe, comfortable procedure compared to traditional surgical alternatives అండి.
మొక్క ఏపుగా పెరగాలంటే దాని వేర్ల నుంచి నీరు చక్కగా సరఫరా అవుతూ ఉండాలి. వేర్ల నుంచి నీటి సరఫరా ఆగితే మొక్క క్రమంగా వాడిపోయి చివరికి ఎండిపోతుంది. ఎంబోలైజేషన్ ప్రక్రియలోని ప్రాథమిక సూత్రం ఇదే. ఎంబోలైజేషన్ విధానంలో ముందుగా ఎక్స్రే గైడెన్స్ సాయంతో పెరిగిన ప్రోస్టేట్ కణజాలంలోని సూక్ష్మ రక్తనాళాల్లోకి క్యాథెటర్ని పంపిస్తారు. ఆ తర్వాత చిన్న పరిమాణంలో ఉండే కాయిల్స్, బెలూన్ల వంటి వాటిని పంపి ఆ రక్తనాళాలను బ్లాక్ చేసి రక్త సరఫరాను దారి మళ్లిస్తారు. దీంతో ప్రోస్టేట్ కణజాలానికి ప్రాణాధారమైన రక్తం, ఇతర పోషకాలు అందకుండా పోతాయి. ఫలితంగా అక్కడి కణజాలం క్రమంగా నశించిపోతుంది. కణజాలం తగ్గడంతో కాలం గడుస్తున్న కొద్దీ ప్రోస్టేట్ గ్రంథి పరిమాణం కూడా తగ్గుతూ వస్తుంది. ఇలా ఎంబోలైజేషన్ విధానాన్ని ఆశ్రయించడం ద్వారా సర్జరీ వరకు వెళ్లకుండా ఎలాంటి కోతలు, ఘాట్లు, రక్తస్రావం, ఇన్ఫెక్షన్ల బెడద లేకుండానే పెరిగిన ప్రోస్టేట్ గ్రంథి పరిమాణాన్ని సులువుగా తగ్గించవచ్చని చెబుతారు డాక్టర్లు.
BPH ఉన్న ప్రతి పేషెంట్కి సర్జికల్ కానీ ఈ మినిమల్ ఇన్వేసివ్ థెరపీస్ కానీ అవసరం ఉండదండి. Almost 80% of the patients medical మేనేజ్మెంట్తోనే వాళ్ళ అబ్స్ట్రక్టివ్ సిమ్టమ్స్ తగ్గిపోతాయి. ఒకవేళ మెడికల్ మేనేజ్మెంట్ తర్వాత కూడా వాళ్ళ సిమ్టమ్స్ ప్రోగ్రెస్ అయినా కానీ వాళ్ళకి అట్లే, లేకపోతే కొంతమందికి యూరిన్ ఇష్యూస్ ఉన్న దానివల్ల వాళ్ళు లైఫ్ స్టైల్ కానీ లేదంటే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కానీ తగ్గడం అనేది ఉంటే కానీ మనం వాళ్ళకి ట్రీట్మెంట్ ఆఫర్ చేస్తామండి. వాళ్ళల్లో కూడా ఇప్పుడు మనం ప్రాస్టెటిక్ ఆర్టరీ ఎంబలైజేషన్ ఒక ప్రత్యేకత ఏంటంటే, జనరల్గా సర్జరీలో చూస్తే మీరు సైజ్ ఎంత పెద్దది ఉంటుందో వాళ్ళకి సర్జరీ జనరల్గా కొంచెం కష్టం అవుతుంది. మనకి ప్రాస్టెటిక్ ఆర్టరీ ఎంబలైజేషన్లో సైజ్ ఎంత పెద్దది ఉంటే వాళ్ళకి రెస్పాన్స్ ఎక్కువ ఉంటుందండి. జనరల్గా ఒక నార్మల్ మేల్లో మనం చూస్తే ప్రాస్టేట్ సైజు ఒక 20 గ్రామ్స్ ఉండొచ్చు, లేకపోతే 25 గ్రామ్స్ ఉండొచ్చు. వీళ్ళకి BPH వచ్చినప్పుడు ఆ సైజ్ పెరుగుతుందండి. సో దాన్ని మనం సాధారణంగా ఒక అల్ట్రాసౌండ్కి వచ్చినప్పుడు మనం పెల్విక్ అల్ట్రాసౌండ్ చేసినప్పుడు ఈ ప్రాస్టేట్ వాల్యూమ్ అనేది క్యాల్కులేట్ చేస్తాము. ప్రాస్టేటిక్ ఆర్టరీ ఎంబలైజేషన్కి మినిమం ఒక 40 గ్రామ్స్ are above ఉన్నప్పుడు వాళ్ళకి రెస్పాన్స్ బాగుంటుందండి. కానీ 30-35 కూడా చేయొచ్చు. బట్ ఏదైతే మనం సక్సెస్ రేట్ ప్రామిస్ చేస్తున్నామో ఇప్పుడు చూస్తే ఒక 90-95% సక్సెస్ మనం ఏదైతే ప్రామిస్ చేయగలుగుతామో ఒక 30 to 35 cc ఉన్న గ్లాండ్కి కొంచెం ఆ సక్సెస్ రేటు ఒక 75 to 80% వరకు తగ్గొచ్చండి. PAE చాలా సేఫ్ ప్రొసీజర్ అండి. కంపేర్డ్ టు సర్జికల్ ఆల్టర్నేటివ్స్ మనము యూరిన్ పైప్ నుంచి ఏ యాక్సెస్ తీసుకొని ఎలాంటి ఇంటర్వెన్షన్ చేయట్లేదు కాబట్టి వాళ్ళకి జనరల్గా కాంప్లికేషన్ ప్రొఫైల్ తక్కువే ఉంటుంది. ఇది ఒక యాంజియోగ్రాఫిక్ ప్రొసీజర్ అంటారండి. యాంజియోగ్రాఫిక్ ప్రొసీజర్ అంటే మనకి సాధారణంగా హార్ట్లో స్టెంట్ పెట్టేది, లేకపోతే బాడీలో ఎక్కడైనా రక్తనాళాల్లో ప్రాబ్లం ఉన్నప్పుడు యాంజియోగ్రఫీ అనేది చేస్తాం. It's a very well established safe procedure అండి అది. సో సిమిలర్ యాంజియోగ్రాఫిక్ టెక్నిక్స్తోనే ఈ ప్రాస్టేట్ ఆర్టరీని మనము బ్లాక్ చేసి సైజ్ తగ్గిస్తున్నాం కాబట్టి దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ ఉంటుంది. సాధారణంగా ప్రొసీజర్ అయిన తర్వాత మనము ఒక 2% పేషెంట్స్ దాకా PAE తర్వాత కొన్ని కాంప్లికేషన్స్ అవ్వచ్చు. జనరల్గా వీళ్ళకి ఈ ప్రొసీజర్ చేసిన తర్వాత యూరిన్ ఒక వారం రోజులు యూరిన్ ఎక్కువ వెళ్ళాల్సిన అవసరం ఉండొచ్చు. కొంతమందికి యూరిన్లో బ్లడ్ రావడము, లేదంటే సీమన్లో కొంచెం బ్లడ్ రావడము కూడా జరగచ్చండి. ఇది కూడా ఉంటే ఒక సాధారణంగా ఒక 3-4 రోజుల్లో తగ్గిపోతుంది. ఒక 1.5 to 2% వరకు కొంతమందికి యూరిన్ అబ్స్ట్రక్షన్ కూడా అవ్వచ్చు ఈ ప్రొసీజర్ చేసిన తర్వాత. ఆ యూరిన్ అబ్స్ట్రక్షన్ అనేది PAEకే కాదండి, ఏ ప్రాస్టెటిక్ సర్జరీ కన్నా ఆ రిస్క్ అనేది ఉంటుంది. సో వీళ్ళకి కూడా మనము డిశ్చార్జ్ చేసేటప్పుడు వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి పంపిస్తాము. ఒకవేళ యూరిన్ ఎక్కువసేపు ఆగిపోతే దానికి ఎట్లా రెస్పాండ్ అవ్వాలో, దానికి మళ్ళీ మనం జనరల్గా ఒక కెథీటర్ వేసి ఆ యూరిన్ అబ్స్ట్రక్షన్ని రిలీవ్ చేయొచ్చండి వీళ్ళకి కూడా.
ఒకవేళ మీకు BPH కానీ డయాగ్నోస్ చేస్తే అండి, ఇది చాలా కామన్ కండిషన్ అని కూడా మనం అందరం ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి దీని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. సర్జరీ అనేది అవాయిడ్ చేయాలనుకున్న కొంతమందికి అయితే మనకి ఇలాంటి ఈరోజు మినిమల్లీ ఇన్వేసివ్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఆంధ్ర హాస్పిటల్ సమర్పించు Sukhibhava, powered by Q1 hospitals, Manipal hospitals మరియు మెడికవర్ హాస్పిటల్స్. పెరిగిన ప్రోస్టేట్కు సర్జరీ లేకుండా చికిత్స చేసే ఎంబోలైజేషన్ వంటి టెక్నిక్స్ ఇవాళ చాలానే వాడుకలోకి వచ్చాయి. iTind, UroLift, water vapour therapies ఈ కోవలోకి వస్తాయి. అయితే వీటితో పోలిస్తే ఎంబోలైజేషన్ విధానం పూర్తిగా సురక్షితమైందే కాదు, సక్సెస్ రేట్ కూడా బాగా ఎక్కువేనని చెబుతారు డాక్టర్లు. ప్రోస్టేట్ కోతకు సెలవు చీటీ రాసేస్తున్న ఎంబోలైజేషన్ విధానం గురించిన మరిన్ని వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
సర్జరీ వరకు వెళ్లకుండా ప్రోస్టేట్ గ్రంథి పరిమాణాన్ని తగ్గించేందుకు ఆధునిక వైద్యంలో ఎంబోలైజేషన్ పద్ధతితో పాటు iTind, UroLift, water vapour therapies కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. అయితే ఎంబోలైజేషన్తో పోలిస్తే ఐటిండ్, యూరోలిఫ్ట్ పద్ధతుల్లో చిన్నపాటి ఇంప్లాంట్స్ని అమర్చాల్సి వస్తుంది. ఇక వాటర్ వేపర్ థెరపీలో అయితే ప్రోస్టేట్ గ్రంథిలోని కణజాలం పూర్తిగా నశిస్తుందని ఖచ్చితంగా చెప్పలేం. వీటితో పోలిస్తే ఎంబోలైజేషన్ విధానం చాలా సులువైందే కాదు, పూర్తి సురక్షితమైంది అని చెప్పుకోవచ్చు. ఎంబోలైజేషన్ విధానంలో కోతల భయం ఉండదు. కేవలం చిన్నపాటి రంధ్రాలు మాత్రమే చేస్తారు. రక్తస్రావం ఊసే ఉండదు. నొప్పి అసలే ఉండదు. ఇన్ఫెక్షన్ల బెడద ఏమాత్రం ఉండదు. గంట వ్యవధిలోనే ఇంటికెళ్ళిపోవచ్చు. చాలా త్వరగా కోలుకునే అవకాశం ఉంటుంది. కెమెరాతో చూసే ఈ విధానంలో కంటికి కనిపించని శరీరంలోని అతి సూక్ష్మమైన భాగాలు కూడా 10 రెట్లు పెద్దవిగా కనిపిస్తాయి. దీనివల్ల ఎంబోలైజేషన్, లాప్రోస్కోపిక్ సర్జరీని ఎంతో నిక్కచ్చిగా, సులువుగా చేయడం సాధ్యమవుతుంది.
ఒకవేళ మీకు BPH కానీ డయాగ్నోస్ చేస్తే అండి, ఇది చాలా కామన్ కండిషన్ అని కూడా మనం అందరం ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి దీని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. సర్జరీ అనేది అవాయిడ్ చేయాలనుకున్న కొంతమందికి అయితే మనకి ఇలాంటి ఈరోజు మినిమల్లీ ఇన్వేసివ్ ఆప్షన్స్ ఉన్నాయి. డెఫినెట్గా ఒక సెకండ్ ఒపీనియన్ అయితే తీసుకోండి. ఎంబలైజేషన్కి ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే, ఎట్లయితే ఒక మొక్క పెరిగేదానికి రూట్స్ నుంచి నీళ్లు, న్యూట్రియంట్స్ అవసరమో, మన బాడీలో కూడా ఒక కణం కానీ ఒక ఆర్గన్ కానీ సర్వైవ్ అవడానికి న్యూట్రియంట్స్, ఆక్సిజన్ పోవాలండి. ఈ రక్తనాళాల ద్వారానే ఈ ఆక్సిజన్, న్యూట్రియంట్స్ పోతాయి. సో మనం ఎప్పుడైతే ఈ రక్తనాళాలను బ్లాక్ చేస్తున్నామో ఎంబలైజేషన్ ద్వారా, ఆ కణంకి అందాల్సిన ఆహారం అందదు, అలాగే ఆక్సిజన్ పోదు కాబట్టి అది చచ్చిపోతుందండి. సో ఈ కాన్సెప్ట్నే వాడి మనము ఈ ప్రాస్టేట్ సైజ్ పెరిగినప్పుడు కూడా ఒక నార్మల్ ప్రాస్టేట్లో వెళ్ళాల్సిన బ్లడ్ ఫ్లో కన్నా ఒక 5-6 సార్లు ప్రాస్టేట్ పెరిగినప్పుడు ఆ బ్లడ్ ఫ్లో ఎక్కువ అవుతుంది. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ రక్తనాళాలను బ్లాక్ చేస్తామో ఆ బ్లడ్ ఫ్లో తగ్గిపోయి ఆ ఆర్గన్ సైజ్ కూడా తగ్గి ఈ రెస్పాన్స్ వస్తుందండి PAEలో.
ఆధునిక వైద్యంలో సర్జరీలకు క్రమంగా కాలం చెల్లిపోతోంది. చర్మంపై పెద్దగా కోతలు పెట్టకుండా, ఘాట్లు అవి చేయకుండా, రక్తస్రావం, ఇన్ఫెక్షన్లు, హాస్పిటల్లో ఎక్కువ రోజులు ఉండాల్సిన అవసరం లేకుండా ఇలాంటి ఇబ్బందులన్నిటికీ మినిమల్ ఇన్వేజివ్ పద్ధతులు చెక్ పెట్టేస్తున్నాయి. ఎంబోలైజేషన్ ఈ కోవలోకే వస్తుంది. సర్జరీ అంటే భయపడే వారికి ఇదో చక్కని పరిష్కారం. ఎంబోలైజేషన్ విధానంలో సక్సెస్ రేట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ చికిత్సతో ప్రొస్టేట్ తిరిగి పెరుగుతుంది అనే భయం కూడా అక్కర్లేదు. చికిత్స తర్వాత కొద్ది గంటల్లోనే సాధారణ జీవితంలోకి వెళ్ళిపోవచ్చు. అన్ని రకాల పనులను చక్కగా చేసుకోవచ్చు.
ఆధునిక వైద్యంలో సర్జరీలకు క్రమంగా కాలం చెల్లిపోతుంది. చర్మంపై పెద్దగా కోతలు, ఘాట్లను పెట్టడంతో పాటు రక్తస్రావం, ఇన్ఫెక్షన్లు, హాస్పిటల్లో ఎక్కువ రోజులు ఉండాల్సి రావడం వంటి ఇబ్బందులన్నింటికీ మినిమల్ ఇన్వేజివ్ పద్ధతులు చెక్ పెట్టేస్తున్నాయి. ఎంబోలైజేషన్ టెక్నిక్ ఈ కోవలోకే వస్తుంది. ప్రోస్టేట్ పెరిగినప్పుడు సర్జరీకి బదులుగా ఎంబోలైజేషన్ విధానంలో చికిత్స తీసుకోవడం అన్ని విధాలా మేలు.
ఈ కార్యక్రమాన్ని ఈటీవీ విన్ మొబైల్ యాప్లో కూడా వీక్షించండి.